హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 24 పౌర్ణమి రోజున ఇలా చేస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. మాసాలలో కార్తీక మాసం తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగినది మాఘమాసం. హిందూ మతంలో అమావాస్య పౌర్ణమి రోజులకు చాలా విశిష్టత ఉంది. అందులోనూ మాఘమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని Maga pournami అని పిలుస్తూ ఉంటారు. దీనినే మహామాఘి అని అంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం ఆచారం. దీనివల్ల తరతరాలకు తరగని ఐశ్వర్యం మీ సొంతం అవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రోజు చేసే పూజలు ఒక ఎత్తు అయితే మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ సంవత్సరం Maga pournami ఎప్పుడు వచ్చింది, ఆ రోజున ఎలా పూజ చేయాలి, అలాగే ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటల 3 నిమిషాల నుంచి పౌర్ణమి తిథి ప్రారంభం అవుతుంది. అలాగే ఫిబ్రవరి 24వ తేదీ సాయంత్రం 5:59 నిమిషాల వరకు ఈ పౌర్ణమి తిథి ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి 24వ తేదీ మాఘ పౌర్ణమిని జరుపుకోవాలని, ఈ సమయంలో చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున గంగా నదిలో విష్ణువు నివసిస్తాడని, ఆ నీటిని తాకడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందని మన పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజున మీరు చేసే పూజ వల్ల మీ కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి అని పండితులు చెబుతున్నారు. Maga pournami రోజున దేవతలు అందరూ మానవ రూపంలో భూమిపైకి వస్తారట. Maga pournami రోజున సమస్త దేవతలు అందరూ గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే Maga pournami రోజున ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలు అన్నీ వినాశనం అయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే Maga pournami రోజున చేసే పూజ వల్ల మీకు రెట్టింపు పుణ్యఫలం దక్కుతుంది. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు పెట్టాలి. తర్వాత నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం కనుక లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు.
గంగాజలం కూడా మీకు అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. మీకు గంగానదిలో స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. తర్వాత స్త్రీలు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. గన్నేరు పూలతో కానీ చామంతి పూలతో కానీ దేవుని పటాలను అలంకరించుకోవాలి. తర్వాత పూజా గదిలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఈ మాఘమాసమంతా కూడా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. శనివారం రోజున పౌర్ణమి వచ్చింది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది కాబట్టి ఈ పౌర్ణమి రోజున విష్ణుదేవునికి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఈ రోజున ప్రత్యేకించి వెంకటేశ్వర స్వామికి బియ్యం పిండిలో పాలు పోసి ఒక ప్రమిదను తయారు చేసి దానికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా ఈ పౌర్ణమి రోజున ఈ రెండు దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేయాలి. ఈ రోజున చేసే పూజలో తులసి ఆకులు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే ఆ పూజ అనేది అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీరు గాయత్రి మంత్రం లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా విష్ణువుని, లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున పూజ పూర్తి అయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రత కథనం వింటే మీకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. Maga pournami రోజున ఉపవాసం ఉండడం వల్ల మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. Maga pournami రోజున బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలి. తర్వాత సూర్య భగవానుడికి మంత్రాలను జపిస్తూ నీటితో ఆర్జాన్ని వదలాలి. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును ప్రత్యేకంగా పూజించాలి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. పౌర్ణమి రోజు పేదలకు అన్నదానం చేయడం చాలా శుభప్రదంగా భావింపబడుతుంది. అలాగే పౌర్ణమి రోజున ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం తులసి మొక్కకి పూజ చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుంది. పురాణాల ప్రకారం సోమయాజులు అనే బ్రాహ్మణుడు బిచ్చం ఎత్తుకొని బ్రతుకుతూ ఉంటాడు. తనకు పిల్లలు లేరు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడి భార్య బిచ్చం కోసం నగరానికి వెళ్తుంది. అప్పుడు అందరూ కూడా ఆమెను అవమానిస్తారు. ఇదంతా చూసిన ఒక ముని బ్రాహ్మణుడి భార్య దగ్గరకు వచ్చి ప్రతి పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగించమని చెప్తాడు. ఈ విధంగా ప్రతి పౌర్ణమికి ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా దీపాన్ని వెలిగిస్తూ వచ్చారు. ఇలా 32 పౌర్ణమి రోజులు అంటే 32 దీపాలను చేరుకునే వరకు కూడా దీపాన్ని వెలిగించారు. ఆ తర్వాత వారికి కుమారుడు జన్మించాడు. అలాగే వారికి ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోయాయి. అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం, అలాగే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని మన పండితులు చెబుతున్నారు. Maga pournami రోజు చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. పేదవారికి సాయం అంటే అవసరం ఉన్నవారికి సాయం అందించడం, బ్రాహ్మణులకు తమకు తోచిన విధంగా వస్త్రదానం, అన్నదానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు అనేవి మీకు లభిస్తాయి. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే మీకు కోటి రేట్ల పుణ్య ఫలాన్ని లభిస్తుంది. అలాగే ఈ రోజు చేసే దాన ధర్మాల వల్ల సకల దేవతల అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. శని ప్రభావం ఉన్నవాళ్ళు ఈరోజు చెప్పులు దానం చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుజదోషం ఉన్నవాళ్ళు ఎరుపు రంగు వస్తువులు, వస్త్రాలు దానం చేస్తే చాలా చాలా మంచిది. రాహుకేతు దోషాలు ఉన్నవాళ్ళు తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలి. ఈ రోజున ఆకలితో ఉన్నవారికి, పేదవారికి అన్నం దానం చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు మీకు సిరి సంపదలు దక్కుతాయి. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజు పవిత్ర గంగానదిలో స్నానం ఆచరించడం వల్ల ఎంతో పుణ్యఫలం దక్కుతుందని విశ్వసిస్తారు. స్నానం ఆచరించిన తర్వాత దానం చేయడం ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. నువ్వులు, దుప్పట్లు, చెప్పులు, గొడుగులు, నెయ్యి, బెల్లం, బట్టలు, శనగలు, ఆహారం వంటి వస్తువులు దానం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే శని ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. గోధుమలు దానం చేయడం వలన ఎంతో మంచిదని మరియు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుందని హిందూ గ్రంథాలలో కూడా పేర్కొన్నారు. అలాగే చంద్రుడికి ఆజ్యం సమర్పించడం వల్ల బాధల నుంచి విముక్తి కలిగి ప్రశాంతత చేకూరుతుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.